Hi friends, welcome to our YouTube channel MSP 3 Sisters. ఇందాకనే లడ్డు వాళ్ళు వచ్చిర్రు న్యూ ఇయర్ కోసం అని. రేపు అట్లనే శ్రీశైల్కి ఎగ్జామ్ కూడా ఉంది. సో ఇప్పుడు కొంచెం అట్లా బయటమని బయటికి వెళ్తున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాం. అట్లనే మా లడ్డు కూడా అల్లరి ఎట్లా చేస్తుందో కూడా చూపిస్తా.
బాయ్.
బుజ్జి బుజ్జి,
తగ్గేదేలే.
నీకు డోరా బుజ్జి అంటే ఇష్టమా? శివ ఇష్టమా?
ఇంకా ఆటోలో వెళ్తూ వెళ్తూ ఇంకా అట్లా లడ్డుతోటి చాలా కామెడీ కామెడీ చేసుకున్నాం. దొంగ పోలీస్ ఆట, ఇంకేదేదో ఆట ఆడింది మాతోటి. ఇంకా రీచ్ అయిపోయినాం, లోపలికి వెళ్తున్నాము. శ్రీశైల్ టికెట్ తీసుకున్నాడు ఇక్కడ. ఒక్కొక్కరికి 40 రూపీస్ టికెట్. లడ్డు కూడా తీసుకున్నారా అని అడుగుతున్నాను నేను. లడ్డుకి ఏం లేదు అని చెప్పారు. మేము కూడా ఫస్ట్ టైం ఇక్కడ ఉప్పల్లో ఉన్న శిల్పారామంకి వెళ్ళడం. ఎట్లుంటుందో నాకు కూడా తెలియదు. చాలా పీస్ఫుల్గానే ఉన్నది అక్కడ. సో లోపలికి వెళ్తుంటే అక్కడ ఫస్ట్ మాకు డెకరేషన్ ఐటమ్స్ ఉంటాయి కదా, డెకోర్ ఐటమ్స్ అవి ఉండే. అవి చూసి నాకు భలే నచ్చినాయి, అవి చాలా బాగున్నాయి అసలు. ఇంకా చాలా స్టాల్స్ ఉండే, అక్కడ ఒక ఫోటో దిగినాం. ఇంకా గేమ్స్ స్టార్ట్ చేసినాం. చూడండి మా గేమ్స్ ఎట్లా ఆడుతున్నాం.
లడ్డు స్మైల్ లడ్డు. ఈడ ఈడ. తిరుగు నాన్న. మెల్లది పురి. లడ్డు సే హాయ్.
మేము నలుగురం కలిసి ఇక్కడ ఆడుకుంటున్నాం. లడ్డు కూడా ఎక్కుతా ఎక్కుతా అన్నది, ఎక్కించినాం కానీ ఉండలేదు, దిగిపోయింది. లడ్డు ఏ గేమ్ కూడా సరిగా ఆడట్లేదు. అన్నీ ఒక 2 సెకండ్స్ ఆడుతుంది, దిగిపోతుంది. అది రన్నింగ్లో ఉన్నప్పుడే దిగిపోతుంది. ఎవరు పెద్దవాళ్ళు ఉన్నా పిల్లలు ఉన్నా ఏది ఉన్నా ఎక్కుతుంది, అది ఆగక ముందుకే ఎక్కుతుంది, దిగుతుంది. లడ్డు అయితే మస్తు అల్లరి చేస్తుంది అసలు. అది ఆడుతుంది ఆడుతుంది దిగిపోతుంది. మాకేమో ఏడ కింద పడిపోతుంది అని భయం అవుతుంది. ఆ డైనోసార్ తోటి ఆడుకుంటుంది, దీని మీద ఎక్కుతా నన్ను ఫోటో తీయని అంటుంది.
ఫోటో ఫోటో తీయాలా?
ఇక్కడ మీరే చూడండి, లడ్డు అల్లరి తట్టుకోవడం ఎంత కష్టం అసలు. ఇది ఆడుతా అది ఆడుతా, అక్కడ మాకేమో భయం అవుతుంది కింద పడుతుందేమో అని అసలు వింటలేదు, పట్టుకోవడానికి కూడా వస్తలేరు. అక్కడ కొన్ని ఫుడ్ స్టాల్స్ ఉన్నాయి, నాకు అవి కావాలి, నేను అది తింటే ఇది తింటా అంటే కొనిచ్చిన తర్వాత ఏది సరిగా తినలేదు.
ఏ లడ్డు బాగా అయింది, చక్కగా అయింది.
ఇంకా మేము ఇంటికి వెళ్దామని మాట్లాడుకుంటూ వెళ్తున్నాము. ఇక్కడ కొన్ని ఫొటోస్ దిగినాము. ఇంకా గార్డెన్లో కొద్దిసేపు కూర్చుందామని కూర్చొని ఏదైనా గేమ్ ఆడదామని ఆలోచిస్తున్నాము. మనీష్ ఒక గేమ్ చెప్పింది, రెడ్ హ్యాండ్స్ అని. లడ్డు కొనిచ్చిన బొమ్మతోటి ఈయన ఆడుకుంటున్నాడు. ఇంకా లడ్డు ఏమో కొనిచ్చింది తీ తీ అని అంటే తీస్తుంది వాళ్ళ డాడీ. ఇంకా మేము లడ్డు కూడా గేమ్ ఆడుతా అంటే ఆడింది కొద్దిసేపు. మాకు అక్కడ దెబ్బలు తాకితే అబ్బా అబ్బా అంటే ఇంకా లడ్డు వాళ్ళ డాడీని ఆడకు డాడీ, నువ్వు ఆడకు నువ్వు ఆడకు అని అంటుంది, ఏడుస్తుంది. ఇంక ఏడుపు స్టార్ట్ చేసింది. మేమేమో మేము జోక్ ఆడుతున్నాం లడ్డు, అది సీరియస్ కాదు జోక్ అని మేము అంటున్నాము.
పోవద్దు మరి.
గాజులు ఆకని నాకు
ఏయ్,
పెట్టు నెక్స్ట్.
Joke joke.
నేను
అయ్యా. ఓ,
కింద అనుకుతున్నాయి.
ఏమైంది?
నీకు ఎవరు పడ్డా? ఈమె కదా, ఈమె తక్కువనే కొట్టి. అయ్యయ్యో.
లడ్డు అన్నీ అయిపోతాయి.
వామ్మో. ఏ సరిగా.
లేదు దారంలో దబ్బున ఇంకో ఆమె వస్తుంది ముందే. బాగుందా? నేను వస్తానే.
ఏం జరగదు.
అక్కడ బోర్డు పెట్టిర్రు బిలో 5 ఇయర్స్ వాళ్ళే ఆడుకోవాలని, కానీ మేము కూడా ఆడుకున్నాం. అక్కడ లడ్డు చూడండి ఎంత క్యూట్గా ఉందో. మేము కూడా అక్కడ ఫొటోస్ దిగినాం. శిల్పారామం నుంచి ఇంకా బయటికి వెళ్తున్నాం. బయటకు వచ్చిన తర్వాత లడ్డు అది ఎక్కుదాం అది ఎక్కుదాం అంటే సరేలే అని ఇంకా పైకి ఎక్కినాము. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్టయితే please do like, share and comment to our YouTube channel MSP3 sisters.